ఇక nallamala లో మైనింగ్ పై కన్నెర్ర, మైలారంలో స్థానికల స్థానికుల రిలే దీక్షలు, తెల్లవారుజామునే ముందస్తు అరెస్టులు, రోడ్డు కడ్డంగా ముళ్లకంపలతో నిరసన, ఆత్మహత్యకు యత్నించిన మహిళ ప్రాణాలు పోయిన తవ్వకాలు జరగనివ్వబోమని స్థానికుల హెచ్చరిక. ఆందోళనకు మద్దతు తెలిపిన పౌర హక్కుల నేత హరగోపాల్ అరెస్టు, హరగోపాల్ను అరెస్టు చేసుకొని తీసుకొని పోయిరు. మొత్తం మీద ఇక్కడ nallamala లో మైనింగ్ పై కన్నెర్ర, nallamala లో మైనింగ్ మీరు తవ్వకాలు జరపడానికి లేదు అని చెప్పేసి అక్కడున్న ప్రజలందరూ తిరుగుబాటు చేసిండ్రు, తిరుగుబాటు లేవనెత్తిండ్రు, ధర్నాలు చేసిండ్రు, రిలే నిరాహార దీక్షలు చేసిండ్రు. దానికి మద్దతుగా నిలిచిన పౌర హక్కుల నేత హరగోపాల్ను అరెస్టు చేసుకొని తీసుకొని పోయిండ్రు. నాగర్ కర్నూలు జిల్లా వెల్దండలో పౌర హక్కుల సంఘం నేత ప్రొఫెసర్ హరగోపాల్ను అరెస్టు చేస్తున్న పోలీసులు అని చెప్పేసి. nallamala లో మైనింగ్ మాఫియా ఆగడాలపై స్థానికులు బగ్గుమన్నారు. సీఎం సొంత ప్రాంతమైన నాగర్ కర్నూలు జిల్లా బల్మూరు మండలం మైలారం గ్రామాన్ని ఆనుకొని ఉన్న పలుగు రాళ్ల గుట్టను మైనింగ్ మాఫియా ఆ ముడి సరుకును ఆ తెల్లరాయిని వెలికదీసే కార్యక్రమం. ఇక ఇట్లా దోసుకునే జాలతలేదేమో, ఆ మైనింగ్ నుంచి తవ్వకాలు మొదలుపెట్టి ఆ ఆ ఏరియా మొత్తం ఆగం చేయాలని చూస్తా ఉన్నారు. అందుకని అక్కడున్న ప్రజలు అడ్డుకున్నారు. ఆ అడ్డుకున్న దానికి ఈ పౌర హక్కుల నేత హరగోపాల్ మద్దతు తెలిపిండ్రు. మొత్తం మీద హరగోపాల్ని అరెస్ట్ చేసుకొని పోయిండ్రు. ఇక దొబ్బుకునే జాలతలేవేమో, దోసుకునే జాలతలేవేమో, జేబులు నింపిన అసలే జాలతలేవేమో. ఇక ఏడ ఎక్కడుంటే అక్కడ మైనింగ్ తవ్వకాలు, లేకపోతే గుట్టల తవ్వకాలు, ఆ గుట్టలు తవ్వి దాని నుంచి తెల్లరాయి వెలికి తీయాలని చూస్తా ఉన్నారట. మొత్తం మీద అది అందుకని అడ్డుకున్నారు. ఎక్కడ ఏమున్నా బుక్క పెట్టాలని చూస్తా ఉన్నది సర్కార్. ఇలా మాట్లాడతారు కొంతమంది మేధావులు. కేసీఆర్ ఏం చేసిండంటే మొత్తం మీద వనరులను ధ్వంసం చేసిండు, ఆర్థిక వనరులను ధ్వంసం చేసిండు. అంటే ఆర్థిక వనరులను ధ్వంసం చేయలే, ఆర్థిక అభివృద్ధిని సృష్టించిండు, తలసరి ఆదాయం పెరిగేటట్టు చేసిండు, ఆర్థిక వ్యయం ఏదైతే ఉన్నదో అది పెరిగేటట్టు చేసిండు. మొత్తం మీరు వచ్చినాక మైనస్లలో పడిపోయింది కాంగ్రెస్ వాళ్ళు వచ్చినాక. ఇలా ఎక్కడ ఏమున్నా ప్రభుత్వ భూములు కుదబెట్టాలి, ప్రభుత్వ భూములు ఇరవై కోట్లు వచ్చేదాన్ని పది కోట్లకు అమ్మాలి, పది కోట్లకు తాకట్టు పెట్టాలి, పైసలు చేసుకోవాలి, సొమ్ము చేసుకోవాలి, జేబులలో నింపుకోవాలి, కాంట్రాక్టర్లకు బిల్లులు ఇవ్వాలి, మాజీ సర్పంచులకు పెండింగ్ బిల్లులు చెల్లించద్దు, ఇగో ఇట్లా చేసుకుంటా పోవాలి. లక్షన్నర కోట్ల అప్పు చేసిండు రేవంత్ రెడ్డి వచ్చిన ఏడాది పొద్దుల కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఇలా ఏం చేసిండ్రయ్యా అంటే ఏమి లేదు, గుండు సున్నా. లక్షన్నర కోట్ల అప్పు ఎందుకు అయ్యా అయిందయ్యా అంటే ఏం చెప్పనీకి లేదడ, మొత్తం గుండు సున్నా, నో ఆన్సర్. ఇలా లక్షన్నర కోట్ల అప్పు ఎందుకు చేసినావు రేవంత్ అన్న అని అడిగితే సమాధానం లేదాడా. సరే అప్పు చేసినావు, నువ్వు చేసినావు, దేనికి పెట్టినావు, ఎక్కడ ఖర్చు పెట్టినావు అన్నా కూడా సమాధానం లేకపాయ్.